Appsc ఈరోజు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుంది. ఎంత ఘోరంగా ఉందంటే ఈరోజు Appsc పరిస్థితి. సుమారు 5 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ ఇవ్వకుండా మొన్న గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చి ఆ గ్రూప్ 2 నోటిఫికేషన్లో కూడా రోస్టర్ విధానాన్ని అనుసరించలేదు. రోస్టర్ విధానాన్ని ఎందుకు అనుసరించలేదని చెప్పి కొంతమంది ఇప్పటికే కోర్టుకు వెళ్తే వాళ్ళకి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఎంత అన్యాయమో చూడండి. Appscలో కొంతమంది సభ్యులు ఎవరైతే కోర్టుకు వెళ్తున్నారో ఆ అభ్యర్థులకు ఫోన్లు చేసి లేకపోతే మరొకరి ద్వారా చేయించి అభ్యర్థుల్ని భయపెడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.
Hi friends, welcome to our channel. Appsc చరిత్రలో ఇంతవరకు పడిన గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది అత్యంత వరస్ట్ నోటిఫికేషన్గా మిగిలిపోతుందేమో. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ పడినప్పటి నుంచి ఈ నోటిఫికేషన్లో ROSTER MISTAKES ఉన్నాయని చెప్పేసి ఫిల్మ్స్ కన్నా ముందే హైకోర్టులో కేసు వేశారు. అప్పటి ప్రతిపక్షంలో ఉన్న ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్సీ నేత గౌరవ వేపాడ చిరంజీవి గారు కూడాను గ్రూప్ 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయి, దీనిపైన హైకోర్టులో కేసు వేశారు, ఇలా కేసు వేసిన వారికి బెదిరింపులు వస్తాయని చెప్పేసి కూడా గతంలో ఆయన వ్యాఖ్యానించారు. మరి చివరి దశలో ఉంది ఈ కోర్టు కేసు అనేది. నెక్స్ట్ 18th ఫిబ్రవరి జరగబోతుంది. అయితే బేసిక్గా మనకి 1 వీక్ ముందు ఏదైనా Appsc ఎగ్జామ్కి హాల్ టికెట్స్ ఇస్తారు, కానీ ఈసారి 10 డేస్ ముందుగానే రిలీజ్ చేశారు. అంటే Appsc వారు ఏకపక్ష ధోరణితో తప్పులున్నా సరే దాన్ని కరెక్ట్ చేయకుండా ఎగ్జామ్ కండక్ట్ చేద్దాం ఉద్దేశంతో ప్రయత్నిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎవరైతే చెప్పారో గౌరవ చిరంజీవి సార్ గారు, సో అట్లాంటి వారు లీడ్ తీసుకొని ఈ నోటిఫికేషన్లో ప్రాబ్లం ఉంది అని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని క్లియర్ చేసి ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే చాలామంది విద్యార్థులకి న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. లేదా పూర్తిగా ప్రభుత్వం నుంచి ఈ నోటిఫికేషన్ అట్లాంటి మిస్టేక్స్ లేవు అని చెప్పేసి ఇదొక ప్రకటన చేసినా బాగానే ఉంటుంది. అంతేగాని ఆల్రెడీ హాల్ టికెట్స్ రిలీజ్ అవడం వల్ల చాలామంది విద్యార్థుల్లో ఒకవేళ ఎగ్జామ్ జరిగిపోతే మాకు మంచి మార్క్స్ వచ్చినా సరే ఉద్యోగం మిస్ అవుతుందేమో, దాదాపు 5 నుంచి 6 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఇది, మరి ఎట్లాంటి నోటిఫికేషన్లో ఉద్యోగం వస్తుందా రాదా, ఒకవేళ వచ్చినా ఆ ఉద్యోగం ఉంటుందా ఉండదని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే బాధపడుతున్నారు. ఇప్పటికైనా సరే ఈ విషయాన్ని ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, గౌరవ పవన్ కళ్యాణ్ గారికి చేరవేసి సార్, ఈ GROUP 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉందని చెప్పేసి హైకోర్టులో కేసు ఉంది. మరి అది 18th hearing రాబోతుంది. కానీ ప్రభుత్వం నుంచి భరోసా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఎవరు చెప్పేసి నిరుద్యోగులు అందరూ కలిసి గెలిపించుకున్న ప్రభుత్వం ఇది. మరి ఇట్లాంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిరుద్యోగులకి న్యాయం జరగట్లేదు, నిరుద్యోగుల పక్షాన ఎవరు నిలబడట్లేదు. ఒక్కసారి దీనిపైన ఆలోచన చేయండి. ఈ GROUP 2 Notification పైన దాదాపు 92,000 మంది విద్యార్థులు, అంటే 92,000 మంది ఫ్యామిలీస్ అనేవి ఆధారపడి ఉన్నాయి. మిస్టేక్స్ ఉంటే మిస్టేక్స్ ఉన్నాయి, కరెక్ట్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేసే ప్రయత్నం చేయండి. లేదా మిస్టేక్స్ లేవని చెప్పేసి Appsc ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఒక ప్రకటన చేసే ప్రయత్నం చేయండి. సో దీనివల్ల ఎవరైతే ఎగ్జామ్ సిద్ధమవుతున్నారో వాళ్ళు ఆందోళన గురి కాకుండా ప్రశాంతంగా ఎగ్జామ్ రాసే అవకాశం కనిపిస్తుంది. అంతేగాని ఇక్కడ ఒకవైపు కోర్టులో కేసు నడుస్తుంది, మరోవైపు హుటాహుటిన Appsc వారు హాల్ టికెట్స్ రిలీజ్ చేయడం, అంటే టైం కన్నా ఒక 3 to 4 days ముందు రిలీజ్ చేయడం, ఈ వంకతో ఎగ్జామ్కి అన్ని ఏర్పాట్లు చేసాం, ముందు ఎగ్జామ్ కండక్ట్ చేయమని చెప్పేసి కోర్టులో వాదించడానిక మరి హుటాహుటిన ఈ యొక్క హాల్ టికెట్ రిలీజ్ చేసింది చెప్పి తెలియదు. కానీ సో ఏదేమైనప్పటికీ నిరుద్యోగులకి న్యాయం చేయడానికి ప్రయత్నించండి సార్. ఖచ్చితంగా నిరుద్యోగ సంఘ లీడర్లు అవ్వచ్చు, నిరుద్యోగులు అవ్వచ్చు, ఈ విషయాన్ని ప్రాపర్గా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అప్పుడు తప్ప మ్యాక్సిమం న్యాయం జరిగే అవకాశం కనిపించదు. ఎందుకంటే ఒకవేళ ఏదైనా సందర్భంలో హైకోర్టులో వాదించే వాదనలో ఎగ్జామ్ పెట్టేసిన తర్వాత రోస్టర్ పాయింట్స్ అనేవి కరెక్ట్ చేయమని చెప్పేసి చెప్పినట్లయితే పొరపాటున జరగకపోవచ్చు. అట్లాంటి సందర్భంలో అప్పటికే ఎగ్జామ్ రాసిన వాళ్ళు ప్రస్తుత రోస్టర్ పాయింట్స్ పైన ఎగ్జామ్ రాశారు కాబట్టి వాళ్ళు ఈ రోస్టర్ పాయింట్స్ అనేవి ఇలా ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్ రాసాము, మాకు ఉద్యోగం వస్తుందని చెప్పేసి వాళ్ళు మరొక కేసు వేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ రోస్టర్ పాయింట్స్ వల్ల మేము నష్టపోయామని చెప్పేసి మరికొంతమంది, అది పదులు అవ్వచ్చు, వందల్లో అవ్వచ్చు, వేలల్లో అవ్వచ్చు, వాళ్ళు మళ్ళీ కేసు వేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఈ నోటిఫికేషన్ అనేది మరికొన్ని సంవత్సరాలు సాగే అవకాశం కనిపిస్తుంది. దయచేసి దీనిపైన ప్రభుత్వ పెద్దలు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించండి. సో మీరు దీనిపైన తగు చర్యలు తీసుకుంటే ఆ ఇంపాక్ట్ అనేది ప్రజెంట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పై కూడా మీకు పాజిటివ్గా ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాం. చాలామంది విద్యార్థులు బయటికి చెప్పలేక లోలో ఏడుస్తూ దాదాపు one month 1.5 month నుంచి పూర్తిగా చదువు పైన కాన్సన్ట్రేషన్ చేయలేక బాధపడుతున్నారు. ఒకసారి దీనిపైన ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి అసలు ఈ యొక్క గ్రూప్ 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయా లేవా, పోనీ దీనిపైన తగు న్యాయం చేస్తామని చెప్పేసి అట్లీస్ట్ ఒక ప్రకటన చేసే ప్రయత్నం చేయండి. ఓకే, అండ్ ఈ వీడియోని అయితే ఎవరైతే నిరుద్యోగులు చూస్తున్నారో ఈ వీడియోని మీకు తోచినంత వరకు మీకు ఎంతమంది వీలైతే అంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ వీడియో వెళ్తాను కాదు, ఈ వీడియో వల్ల మరికొంతమంది ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల ఈ యొక్క గ్రూప్ 2 నోటిఫికేషన్ పైన ఏవైతే తప్పులు అంటున్నారో సో అవి రెక్టిఫై అయ్యి విద్యార్థులకి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. Okay, thank you so much.